మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజైతే మన తెలంగాణ స్పెషల్ ఏంటువంటిది సకినాలు. సకినాలు అనగానే సంక్రాంతి గుర్తొస్తుంది కదా. అక్క సంక్రాంతి కాదు కదా, సకినాలు చేసినవి ఏంటి అనుకుంటున్నారా? సమ్మర్ హాలిడేస్ ఇంకా దగ్గరకు వస్తున్నాయి. ఇంకా పిల్లలకి ఏంటంటే హాఫ్ డే స్కూల్స్ కదా. స్కూల్లో నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇంట్లోనే మనం ఒక రెండు మూడు రకాల స్నాక్స్ చేసి పెట్టామనుకోండి, ఇష్టంగా తింటారు. ఇవి సకినాలు చాలా వేసుకొని తింటేనైతే సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. యాక్చువల్గా అందరి కోసం అని చేశా కానీ అందరికంటే ఎక్కువగా ఇష్టం నాకన్నమాట. మా హస్బెండ్ అయితే అస్సలు తినడు. మా వాడు నా కోసం అన్నా తింటారు కానీ మా హస్బెండ్ కానీ మా అత్తయ్య వాళ్ళు అస్సలు తినరనమాట. తింటే అప్పుడప్పుడు మా మామయ్య తింటారు కానీ, ఎందుకంటే ఫస్ట్ నుండి మా అత్తయ్యకి చేయడం రాదనమాట, ఇప్పటి వరకు చేయడం రాదు. కాబట్టి మా హస్బెండ్ చిన్నప్పటి నుండి అలవాట్లేదు. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో మస్తు చేసుకునే వాళ్ళం సకినాలు అయితే. చేసుకున్నప్పుడు పది కిలోలు అట్లా వేసుకునే వాళ్ళం, మస్తు ఉంటాయి సకినాలు. అయితే నేనైతే ఇప్పుడు టూ అండ్ హాఫ్ కేజీస్ ఏమో బియ్యం అయితే కడిగేసుకుని మంచిగా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే నానాలి బియ్యం. అయితే నైటే నానబెట్టుకోవాలి యాక్చువల్గా, కానీ నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఎందుకంటే మన దగ్గరికి టూ ఓ క్లాక్కి ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ టైంలో ఓపెన్ చేయరు అనమాట, లెవెన్ థర్టీ ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తారు. అందుకోసమని నేను మార్నింగే బియ్యం నానబెట్టేసుకున్నాను. ఒక నాలుగు గంటలు నానిన తర్వాత ఇవి నానినా లేవా ఎలా తెలుస్తుంది, ఇలా గోరతో గిచ్చినట్లయితే అది బ్రేక్ అవ్వాలి. బ్రేక్ అయిందంటే మంచిగా నానినట్టు. తర్వాత దాంట్లోకి నీళ్ళు తీసేసి ఇలా జాల్లో ప్లేట్లో వేసేసి నీళ్ళు మంచిగా ఆరిపోయిన తర్వాత కాసేపు ఒక ఐదు నుండి పది నిమిషాలు ఒక కాటన్ క్లాత్ వేసేసి దాంట్లో ఆరబెట్టేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత, ఆరిపోవడం అంటే మొత్తం డ్రై కావద్దు, చేతికి వాటర్ అంటద్దు, కానీ మనకి బియ్యానికి మాత్రం తడి ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో ఉండేంత వరకు ఆరబెట్టేసుకుని గిన్నె తీసుకుపోయితే పిండి పట్టించుకొచ్చుకున్నాను. అయితే పిండి పట్టించుకున్నప్పుడు ఇంకో చూసుకోవాల్సింది ఏంటంటే పిండి ఒక్కోసారి దొడ్డుగా వస్తుంది. పిండి గిన్నెలో పట్టించుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. దొడ్డుగా ఉందనుకోండి ఇంకొకసారి పోయమంటే పోస్తారు. అలా రెండు సార్లు పోపించుకున్నాక కూడా ఒక్కోసారి ఇంకా దొడ్డుగా ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనము ఇంటికి వచ్చిన తర్వాత అనేది జల్లెడ పట్టుకోవాలో గుర్తు పెట్టుకోండి. అందుకోసం అయితే నేను ఫస్ట్ ఆరపోసేసుకున్నాను, గిన్నెకి వెళ్ళాను పట్టించుకొచ్చుకొని పిండి అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఏంటి ఇప్పుడైతే ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. బిఫోర్ లంచ్ పిండి అయితే మంచి తడిపి పెట్టేసుకున్నాను. తర్వాత లంచ్ అయితే చేసేసిన తర్వాత త్రీ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ చేస్తాను సకినాలు పోయడం. ఎందుకంటే సకినాలు పోయడం అత్తయ్యకి రాదు, నేనే పోస్తాను, నేనే గోలిస్తాను అనమాట. ఆ గోలియడంలో కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. మనం రెండు వైపులా మంచిగా గోలించుకుంటే ఆ యొక్క సకినాలు అంతవరకు క్రిస్పీగా వస్తాయి. లేదు అంటే మనం ఇంతసేపు కష్టపడి చేసింది కూడా వేస్ట్ అవుతుంది. అందుకనే గోలియడం నేనే గోలిస్తానని చెప్పాను, నేనే గోలిచ్చేసాను అనమాట. అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ దగ్గరకు వస్తుంది, ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంట్లోనే ఉంటారు పిల్లలు, ఇంకేదైనా ఒకటి తినాలనిపిస్తుంది అని అయితే స్టార్ట్ చేశాను అనమాట. అందరూ అనుకోండి హాలిడేస్ వచ్చినాయంటే అమ్మమ్మల ఇంటికో నానమ్మల ఇంటికో వెళ్తారు. అయితే అమ్మమ్మలు నానమ్మలు ఏదో ఒకటి పిల్లలకి నచ్చినవి చేసి పెడతారు. కానీ అందరికీ అదృష్టం ఉండదు కదా.
అదృష్టం లేకపోతే ఏంటి, అమ్మ ఉంది కదా, అమ్మ అన్నీ చేసి పెడుతుంది. అందుకనే నేనైతే ఈ విధంగా మా వాడికి ఏది కావాలో ముందుగానే అన్నీ చేసి పెట్టేస్తాను. ఫస్ట్ అయితే సకినాలు చేశాను. సకినాలు చేశాక నెక్స్ట్ డే అయితే మురుకులు చేశాను. అయితే సకినాలు అయితే సకినాలు తింటారు, మురుకులు అయితే మురుకులు తింటారులే అనేసి చాలా వేసుకొని తింటారనమాట. మురుకులు చాలా బాగుంటాయి. ఎందుకంటే పిండి అయితే పట్టించుకొచ్చి జల్లెడ అయితే పట్టేసుకున్నాను. అఖిల్ స్కూల్కి వెళ్ళాడు కదా, స్కూల్ నుండి వచ్చే లోపల నేనైతే పిండి పట్టించుకొచ్చుకున్నాను. అఖిల్ వన్ ఓ క్లాక్ వస్తాడు, ఆ లోపల పట్టించేసుకొని వచ్చేసాను. వచ్చిన తర్వాత అఖిల్ ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసే లోపల నేను జల్లెడ పట్టేసుకొని పిండి అయితే కలిపేసుకున్నాను. చూపిస్తాను మీకు. జల్లెడ పట్టినప్పుడు పైన పైన మనకి సన్నటి నూకలాగా వస్తుంది, అదైతే తీసేసేయాలి. మరి ఎక్కువసేపు కూడా జల్లెడ పెట్టిన మనకు ఆ సన్నటి నూక కూడా కిందకి దిగుతూ గుర్తుపెట్టుకోండి. మరి బాగా కింది సన్నగా జల్లించుకోవద్దు. ఇది కూడా నేనైతే ఇది నాలుగోసారి వాయిస్ ఓవర్ ఇవ్వడము. నా మైక్ ప్రాబ్లమా, నాకు టైం బాగాలేదు, అర్థం కావట్లేదు. చూద్దాం ఎప్పుడైనా వస్తుందా లేదో ఒకసారి చెక్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే వాయిస్ ఓవర్ వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీంట్లో కొంచెం నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ పిండి వే కలిపేటప్పుడు కొంచెం వేస్తే తక్కువ అనిపించి మళ్ళీ వేసాను. నువ్వులు, వాము, ఉప్పు ఇవి మూడే కావాలి దీనికి, ఇంకేం అవసరం లేదు. ఉప్పు మాత్రం ఇలా నీళ్ళలో వేసుకొని మంచిగా కలుపుకొని ఆ నీళ్ళు పోసుకొని చపాతీ పిండి కలుపుకునే కంటే ఇంకొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇలా నేను ఒక క్యాన్లో పోసి కలుపుకున్నాను. లేదు పెద్ద బేషన్ అంటే పెద్ద బేషన్లో కలుపుకోవచ్చు, అంత అవసరం లేదు ఇది. అంటే ఇలా సకినాలు మనం ఏ క్యాన్లు అయితే పట్టించుకొచ్చామో అదే క్యాన్లో పట్టి మనము కలుపుకొని ఒక గంట సేపు పక్కన నాననిచ్చాను. ఆ నానే లోపల నా లంచ్ అయిపోయింది. సకినాల కోసం అయితే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. ఇక్కడ నేను ఎన్ని ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకున్నాను, ఆ వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ సరిపోయింది అనుకుంటే ఇంకో నార్మల్ వాటర్ మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం ఏంటి పొడి పిండి కాకుండా తడి పిండితో చేసుకుంటున్నాం కదా సకినాలు. వాటర్ అంటే మనం చూసుకొని చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మనము పిండి అయితే కలుపుకోవాలి. ఒకవేళ మనకి వాటర్ ఎక్కువైనాయి అనుకోండి, మన దగ్గర తడి పిండి కాకుండా పొడి పిండి ఉందని పొడి పిండి వేసి మాత్రం కలపదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వాటర్ ఎక్కువ అయితే మనము ఇప్పుడు సకినాలు చేసుకోవడం కోసం చెద్దరు కానీ బెడ్షీట్ కానీ ఫ్రెష్గా వాష్ చేసి ఆరబెట్టిన దాంట్లో మాత్రమే సకినాలు వేసుకుంటారు. దాంట్లో ఈ యొక్క కలుపుకున్న పిండి వాటర్ ఎక్కువైంది అనుకోండి, దాంట్లో దా ఆ యొక్క క్లాత్ పైన ఈ యొక్క పిండిని వేసేసారనుకోండి, ఆ ఎక్సెస్ వాటర్ని ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మళ్ళీ పిండిని ఒకసారి మంచిగా సాఫ్ట్ చేసుకుని తర్వాత సకినాలు వేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మనం ఇక్కడ క్యాన్లో నుండి నానబెట్టుకున్న పిండి ఉంది కదా, కొంచెం కొంచెంగా తీసుకొని ఒక చిన్న గిన్నెలో తీసుకుని పక్కన కొంచెం వాటర్ పెట్టుకొని చేతికి వాటర్ అద్దుకుంటూ పిండిని ఒకసారి మంచిగా సాఫ్ట్ చేసుకున్న తర్వాత మనం సకినాలు పోయాలి. ప్రతి వాయి కూడా అంతే అన్నమాట. ఇక్కడ గిన్నెలు అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాన్లకి వెళ్ళి కొంచెం పిండి తీసుకొని మళ్ళీ కొంచెం వాటర్ చేతికి అద్దుకుంటూ పిండిని సాఫ్ చేసుకో. ఒక్కోసారి సకినం పోసేటప్పుడు రాలేదనుకోండి, చేతి కొంచెం వాటర్ అనుకుని మళ్ళీ పిండిని సాఫ్ చేసుకుంటే మంచిగా వస్తాయి అనమాట. తర్వాత సకినాలు పోసేటప్పుడు ఇంకొకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే ఫ్యాన్ కింద కూర్చొని ఫ్యాన్ పెద్ద ఫైవ్ నెంబర్ పెట్టుకొని సకినాలు పోసామనుకోండి, ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది చూడండి తడి, అప్పుడు సకినాలు కట్ కట్ వస్తాయి, టేస్ట్ మంచిగా ఉండదు. నార్మల్గా గాలికి ఆరిపోవాలి, ఆ క్లాత్ పీల్చుకోవాలి, అప్పుడు సకినాలు మంచిగా వస్తాయి. తర్వాత మన సకినాలు పోసేటప్పుడు ఫస్ట్ ఒక సాప వేసుకొని సాప పైన మంచి ఫ్రెష్గా వాష్ చేసుకున్నటువంటి బెడ్షీట్ వేసుకొని దానిపైన పోసుకోవాలి. మందంగా ఉన్న క్లాత్ ఏదైనా తీసుకోవచ్చు, కాటన్ క్లాత్. అయితే ఫస్ట్ మనం ఏవైనా చేసేటప్పుడు గౌరమ్మని పెట్టుకొని మాత్రం చెయ్యము, కానీ సకినాలు మాత్రము తప్పకుండా సకినాలు స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ గౌరమ్మను మనం ఈ యొక్క సకినాల పిండితో గౌరమ్మను తయారు చేసుకుని ఆ యొక్క గౌరమ్మకి కుంకుమ పెట్టేసి అలంకరించుకొని తర్వాత మనం కూడా కుంకుమ పెట్టుకొని మనతో పాటు ఇంకెవరు ఉన్నారనుకుని వాళ్ళకు కూడా బొట్టు పెట్టి అప్పుడు ఆ యొక్క గౌరమ్మ చుట్టూ కూడా ఈ యొక్క సకినా అటువంటివి రౌండ్స్ వేసుకుంటూ ఉంటారనమాట. ఈ యొక్క సకినం గౌరవ గౌరమ్మ పెట్టిన సకినం ఫస్ట్ వేసేసి తర్వాత మిగిలినవన్నీ పక్కన పోసుకుంటూ వస్తాయి సకినాలు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫస్ట్ పోసినటువంటి గౌరమ్మ సకినం ఉంది కదా, ఇది లాస్ట్ మాత్రమే గోలించాలి, అప్పటి వరకు అది అలానే ఉంటుంది. తర్వాత మనము అన్ని సకినాలు పోసుకుంటూ పోయిన తర్వాత ఒక బెడ్షీట్ నిండిపోయిన తర్వాత అప్పుడు కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ వేసుకున్నటువంటి సకినాలు ఉన్నాయి కదా, గౌరమ్మ తర్వాత వేసిన సకినాలు, ఆ సీక్వెన్స్ లో మనం ఒక సరాతం తీసుకొని ఒక్కొక్క సకినం తీసుకొని ప్లేట్ లో పెట్టుకోవడం, ఒక దానిపైన ఒకటి పేర్చుకొని మన కడాయి సైజుని మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి అవి వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేస్తూ ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు గోలించుకొని అప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తేనే టేస్ట్ మంచిగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి. లేదు తెల్ల తెల్లగా ఉన్నప్పుడు తీసామనుకుని కట్ కట్ వస్తాయి, క్రిస్పీగా రావు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మనము ఫ్యాన్ ఎక్కువ వేస్తే ఆరిపోతాయి ఒకటి. నెక్స్ట్ గోలిచ్చేటప్పుడు ఫ్లేమ్ చిన్నగా పెట్టవద్దు, పెద్దగానే ఉండాలి, ఎందుకంటే ఇవి గోలడానికి టైం ఎక్కువ పడుతుంది. తర్వాత అన్నింటికంటే తక్కువ ఆయిల్ గుంజేటువంటి పిండి వంటలు ఏంటి అంటే సకినాలనే చెప్పొచ్చు. సకినాలకి అస్సలు ఆయిల్ పట్టదు. ఇప్పుడు నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ కేజెస్ సకినాలు చేశాను కదా, నాకు ఒక పావు కేజీ కూడా ఆయిల్ పట్టలేదు అనమాట. అంత తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. ఈ యొక్క సకినాలు అయితే చాయ్లో వేసుకొని తింటేనైతే సూపర్గా ఉంటాయి. మీరు ఎంతమందికి సకినాలు చాయ్లో వేసుకొని తింటే ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ సకినాలు మనం మన ఇంట్లో కోసం చేసుకుంటున్నాం కాబట్టి సైజ్తో కానీ షేప్తో కానీ అవసరం లేదు. అలా కాకుండా ఎవరికైనా సార పెట్టడం కోసమా, లేదంటే మనం ఎవరికైనా ఫంక్షన్ కోసం తీసుకెళ్ళాం అనుకోండి, అప్పుడు అన్ని ఒకే సైజులో ఉంటే చూడడానికి అందంగా కనిపిస్తాయి కదా. అప్పుడు ఏంటంటే ఒక ప్లేట్ మెజర్మెంట్ పెట్టుకొని ఆ ప్లేట్ చుట్టూ పోస్తారనమాట సకినాలు. ఆ యొక్క క్వాంటిటీ కూడా అన్ని అయితే ఐదు లైన్ల, పదకొండు లైన్ల, తొమ్మిది లైన్ల సకినం ఆ ప్లేట్ చుట్టూ పోసి ఆ సకినం పోయడం అయిపోయిన తర్వాత మధ్యలో పెట్టిన ప్లేట్ తీసేసి మళ్ళీ అదే ప్లేట్ పక్కన పెట్టేసి దాని చుట్టూ పోసుకుంటూ వస్తారనమాట.
అలా చేసుకుంటారు. ఇక్కడ నేనేంటి ప్లెయిన్గా చేశాను కదా, కొన్ని కారంతో సకినాలు చేద్దాం అనిపించింది. కారంతో చేసి తింటారేమో ట్రై చేద్దామని పచ్చిమిర్చిని కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసి ఇదే పిండిలో వేసి కలిపేసుకొని నార్మల్ ఇంతకుముందు మనం సకినాలు ఎలా చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో సకినాలు పోసుకొని ఆరిన తర్వాత ఫ్రై చేసుకున్నాను. కారం కూడా బాగుంది. ఇక్కడ నేను పచ్చి కారం వేసాను కదా, లేదు అంటే మనము డ్రై మిర్చిని క్రష్ చేసి మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు, లేదంటే కారపొడైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా బాగుంటుంది. మీలో ఎంతమందికి ప్లేన్ సకినాలు ఇష్టం, కారం సకినాలు ఇష్టమా? నాకైతే ప్లేన్ సకినాలు ఇష్టం. ఇదే ఫస్ట్ టైం కారం సకినాలు ట్రై.